మేము ప్రొవైడ్ చేసే ప్రతి ఒక్క మోటార్కు one year piece to piece guarantee. ఆ మోటార్ తెచ్చేసి ఇంకో మోటార్ తీసుకెళ్ళచ్చు.
ఓకే, రైతులు EMI ద్వారా ఏమైనా కొనుగోలు చేయొచ్చా మన దగ్గర ఉన్న చాప్ కట్టర్స్?
మన దగ్గర EMI ఆప్షన్ కానీ ఉంది.
ఇప్పుడు బయట వాటితో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మన విజిఎన్ ఎందుకు కొనాలి? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ hyderabad హయత్ నగర్లో ఉన్నామండి. ఇక్కడైతే విజిఎన్ వాళ్ళదైతే ఇండస్ట్రీ ఉంది. ఒకసారి అయితే అడుగుదాం అన్నని. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ ఒకసారి రైతులకు చెప్పరా?
నమస్కారం. నమస్కారం. V G N Agro Hyderabad, Vanasthalipuram, Shantinagar, Hayath Nagar area.
Okay అన్న, ఇది ఇప్పుడు యాక్చువల్గా విజిఎన్ ఇండస్ట్రీ మనం మాల్ దగ్గర ఉండే కదా అన్న, ఇక్కడికి షిఫ్ట్ చేశారా ఎట్లా?
Actually transportation main important. ఇప్పుడు customers అక్కడ ఒక విలేజ్కి పోవడం ట్రాన్స్పోర్టేషన్ వల్ల ఇబ్బంది వలన ఇక్కడ hyderabad షిఫ్ట్ చేయడం జరిగింది.
Okay ఓకే
మాకు కానీ ట్రాన్స్పోర్టేషన్ బడ్డ నుండి కొంచెం రిలీఫ్.
ఓకే మొత్తం కూడా మనకి ఇప్పుడు ఇప్పటి నుంచి అయితే ఇక్కడ నుంచే మనకి స్టార్ట్.
ఇక్కడ నుండి
రైతులకు ఎక్కడ కావాలన్నా hyderabad వస్తే సరిపోతుంది, ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది, ఊర్లో కాకుండా మంచిగా ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసారు.
hyderabad సరిపోతుంది. ఇక్కడ స్టార్ట్ చేసాం.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయన్న అవైలబుల్?
మన దగ్గర ట్వెల్వ్ మోడల్స్ ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు పన్నెండు మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నారు. రైతులకు కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, చాప్ కట్టర్స్ కావాలనుకున్న వాళ్ళు ప్రతిదీ కూడా ఒకసారి అయితే అడుగుదాం అన్న. ఫస్ట్ మోడల్ ఒకసారి చూపించారు రైతులకి. చూసుకోవచ్చు, విజయన్ ఇండస్ట్రీలో ఉన్నామండి ప్రజెంట్ అయితే hyderabad లో హయత్ నగర్లో ఉంది. మొత్తం కూడా ఇక్కడ నుంచే స్టార్టింగ్ మోడల్ ఇది.
స్టార్టింగ్ మోడల్ ఇది. Side motor, chaff cutter, cross blade, మూడు కత్తులు, cross blade ఉంటుంది,
Side motor chaff cutter. Okay, ఇది ఎన్ని బ్లేడ్స్ అనేది? Three blades. Okay, three blades. Okay, three blades చూసుకోవచ్చు. మొత్తం కూడా
ఓపెన్ వీల్.
మొత్తం ఓపెన్ వీల్ ఉంటుంది, కుల్లాగా ఉంటుంది. చాలా మందికి తెలుసు రైతులకి. చాలా స్టార్ట్ స్టార్టింగ్ మోడల్ ఇదే కదా రైతులు ముప్పై వేల నుంచి అన్న ఎన్ని పశువులకు సరిపోతుంది ఇది?
టూ ముప్పై వేల నుండి మొదలవుతుంది. ఇది పసి పది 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 పశువుల వరకు సరిపోతుంది
పది పశువులకు. ఓకే, ఐదు నుంచి పది పశువులు ఉంటే ఇది తీసుకోవచ్చు.
హ్యాపీగా.
ఓకే, ఐదు నుంచి పది పశువులు చిన్న రైతులు, చాలా చిన్న రైతులు, పది పశువుల లోపు ఉన్న రైతులు ఈ చాప్ కట్టర్ తీసుకుంటే మనకి మేలు అని చెప్తున్నారు. అన్న గంటకి ఎంత గడ్డి వరకు కొట్టచ్చు? ఒక వన్ అవర్లో నాలుగు వందల కిలోలు.
నాలుగు వందల కిలోల వరకు.
Okay, four hundred kilo K G వరకు అయితే ఈ గ్రాస్ అనేది కొచ్చా అన్న. సైజులు కూడా మనం చేంజ్ చేసుకోవచ్చా? చిన్న చాప్ చిన్న చేంజ్
సైజులో చేంజ్, ఇంచులో త్రీ పీసెస్ వస్తుంది. ఒక ఇంచులో మూడు పీసులు వస్తుంది.
దీని మీ మోటార్ గురించి ఒకసారి చెప్పరా?
మోటార్ ఇది త్రీ ఫేస్లో అంటే త్రీ హెచ్పి త్రీ ఫేస్లో ఇస్తాం. సింగిల్ ఫేస్లో అంటే two H P single phase motor వస్తుంది వీటికి.
Three phase
ఇది గేర్ బాక్స్ అన్నమాట.
gear box. Okay
ఇక్కడ వీటిలో గ్రీస్ ఆయిల్ వేసుకోవాలి.
ఓకే, దీని మెయింటెనెన్స్ ఎట్లా చేసుకోవాలని రైతులు వచ్చేసి?
Every fifteen days once బేరింగ్లకు బేరింగ్లకు వీటిలోను గ్రీస్ ఆయిల్ చెక్ చేసుకోవడము.
Every fifteen డేస్కి ఒకసారి మనం గ్రీస్ బేరింగ్లకు. ఓకే ఓకే, ఈ గ్రిల్స్ కూడా. ఓకే, ఈ మొత్తం కూడా మనం గ్రీస్ పెట్టేసుకుంటే సరిపోతుంది అన్న.
సరే,
ఇప్పుడు ఇది మన మోటార్ గ్యారంటీ ఏమన్నా ఉన్నదా మనకి ఎట్లా? అది one year piece to piece అనా?
one year warranty, one year warranty, piece to piece guarantee ఇచ్చేస్తాం.
Piece to piece. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా రైతు వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు తీసుకోవచ్చు ఓకే, ఎనీ టైం కూడా ఉంటారా?
ఈ మోటార్ ఇక్కడ ఇచ్చేసి ఇంకో మోటార్ తీసుకెళ్ళచ్చు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటారు ఇక్కడ?
ట్వంటీ ఫోర్ అంటే ఉదయం పది నుండి సాయంకాలం ఆరింటి వరకు, సండే కానీ అవైలబుల్ ఉంటుంది.
సండే కూడా అవైలబుల్. ఓకే, స్పేర్ పార్ట్స్తో పాటు మనకి వేరే కంపెనీ స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ ఉంటాయా? ఓన్లీ మన విజిఎన్ వాళ్ళే ఉంటాయి?
విజిఎన్ కాకుండా వేరే కంపెనీ స్పేర్ పార్ట్స్ కానీ అవైలబుల్
ఓకే, అన్ని అన్ని స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి Any time.
దొరుకుతాయి.
Sunday Sunday కూడా ఓపెన్ ఉంటుంది.
Any time, ఆదివారం కానీ ఓపెన్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడైతే దీని రేట్ వచ్చేసి మనకి ఎంత చెప్పండి ఒకసారి?
ముప్పై వేల రూపాయలు.
ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు రేట్ వచ్చేసి. త్రీ బ్లేడ్స్ చాప్ కట్టర్ అండి.
Cross blade.
మనకైతే నాలుగు వందల కేజీ కొడుతుందని చెప్తున్నారు. పది పశువుల లోపు ఉన్న రైతులకి, చిన్న రైతులకైతే చాలా మంచి చాప్ కట్టర్ అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న నెక్స్ట్ మోడల్ ఒకసారి చూపించండి.
సైడ్ మోటార్ తర్వాత నెక్స్ట్ వచ్చే మోడల్ వచ్చేసి cover model chaff cutter.
Okay
తక్కువ రేట్లో గేర్ బాక్స్ సిస్టమ్ ఉన్నది ఈ Chaffcutter. ఇది ఇది వీటికి మూడు బ్లేడ్లు ఉంటాయి.
okay
Three blades, six mm blades, straight blade వస్తుంది.
ఓకే ఓకే
గేర్ బాక్స్ సిస్టమ్ ఉంటుంది. ఇది వీటిలో ఒక రెండు కేజీలు ఓన్లీ ఆయిల్ లేకుండా ఉత్త గ్రీస్ మాత్రం వేసుకోవాలి.
ఓకే
వీటికి కానీ మెయింటెనెన్స్ సేమ్ ఎవరీ టైం మనం హబ్బులకును బేరింగ్లకు grease gear gear box grease అని చెక్ చేస్తూ ఉండాలి.
ఓకే okay
గడ్డి తక్కువ తక్కువ పెట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఉత్త వరిగడ్డి మాత్రం పెడతారు కొత్తదిగా ఉన్నప్పుడు.
okay okay
ఉత్తది వరిగడ్డి పెట్టినప్పుడు ఏమవుతుందంటే రోలర్స్తో స్ట్రక్ అయిపోతుంది.
ఓకే
మీరు పచ్చగడ్డి వరిగడ్డి కలిపి పెట్టుకోండి, ఎండు సొప్ప వరిగడ్డి కలిపి పెట్టుకుంటే కటింగ్ అనేది సక్రమంగా వస్తుంది.
ఓకే
ఈ రోలర్స్ పైన ఈ వరిగడ్డి చుట్టుపోకోకుండా ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే ఈజీగా వెళ్ళిపోతుంది. ఓకే, ఇది ఎంత ఎంతవరకు కొట్టొచ్చు అన్న గడ్డి గంటకి వచ్చేసి?
ఇది గంటకు వెయ్యి కిలోల వరకు పచ్చగడ్డిని కొట్టుకోవచ్చు.
ఇది
ఇది ఒక పదిహేను అనిమల్స్ వరకు సపోర్ట్ చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది రాదు.
ఓకే, మనకి ఫిఫ్టీన్ యానిమల్స్ లోపు అయితే సపోర్ట్ చేస్తుంది. ఓకే ఓకే
చిన్న కారు రైతులకు చాలా బాగుంటుంది. ప్లస్ వీటికి మోటార్ వచ్చేసి త్రీ హెచ్పిలో త్రీ ఫేస్ కానీ టూ హెచ్పిలో సింగిల్ ఫేస్ మోటార్ ఇస్తాం.
Okay,
One year piece to piece guarantee మోటార్కు, only మోటార్కు
motor కూడా వన్ ఇయర్, దీంట్లో కూడా one year piece to piece guarantee.
మోటార్కి guarantee.
Okay, రైతులకైతే చక్కగా అంటే మనకి ఈజీగా మనకి ఎంత తక్కువ తక్కువ ధరలో దొరికే మంచి Chaffcutter ఇది.
మంచి Chaffcutter, రేట్ కానీ తక్కువే.
పదిహేను.
గేర్ సిస్టమ్ నలభై వేల రూపాయలకి అవైలబుల్ ఉంది, ఫార్టీ థౌజండ్ రూపీస్.
ఓకే ఓకే ఓకే, ఈ రివర్స్ ఫార్వర్డ్ గేర్ కూడా చేసుకోవచ్చు కదా. ఇది స్టార్టింగ్ మోడల్ ఇదేనా?
గేర్ సిస్టంలో స్టార్టింగ్ మోడల్.
స్టార్టింగ్ మోడల్ ఇదే. ఇప్పుడు బయట వాటితో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మన విజిఎన్ ఎందుకు కొనాలి?
యాక్చువల్లీ వీటిలో వేరే మోడల్స్ కానీ వస్తున్నాయి, వితౌట్ గేర్ సిస్టమ్ వస్తున్నాయి.
ఓకే
మనం ఏం చేస్తున్నామంటే సిక్స్ ఎంఎం బ్లేడ్ స్ట్రైట్ బ్లేడ్తో plate model with gear box సిస్టంలో తక్కువ రేట్లో అరేంజ్ చేస్తున్నాం వీటిని.
ఓకే,
ఇది ఇది ఒక మోడల్. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎలా ఉంటుందంటే బయట కంపేర్ టు విజయన్ అంటే ఓకే, విజయన్ ప్లస్ ఎందుకు సక్సెస్ అంటే అనవసరమైన వాటికి మనం వెయిట్ ఏం.
ఇది ఒక
సపోజ్ ఎగ్జాంపుల్ స్టాండ్కి ఉంటుంది, ఒక స్టాండ్కి అనవసరంగా వెయిట్ ఎక్కువ వేసింటే ఐరన్ పెరిగే కొద్దీ కస్టమర్ పైన బర్డన్ పెరుగుతుంది అమౌంట్.
ఓకే
ఎక్కడైతే మనకు ఉపయోగమో అక్కడ మాత్రమే వాటిని వాడుకుంటూ అనవసరమైన ప్లేస్లో వాటిని వెయిట్ తగ్గించుకుంటూ కస్టమర్కు పాసిబుల్ రేట్లో మనం Chaffcutter రన్ చేస్తున్నాం.
ఓకే, కస్టమర్కి అనువైన రేట్లో మనకైతే చాప్ కట్టర్స్ అయితే విజిఎన్ వాళ్ళు ఇస్తానని కూడా చెప్తున్నారు. ఇదైతే మనకి ఇక్కడ మనకు వచ్చేసి మోటార్ వచ్చేసి వన్ ఇయర్ అనా?
One year piece to piece guarantee.
Okay,
వీటిలో త్రీ హెచ్పి త్రీ ఫేస్ కానీ టూ హెచ్పి సింగిల్ ఫేస్ మోటార్తో ఇస్తాం. ఇది దీని ధర వచ్చి నలభై వేల రూపాయలు.
రెండు మోటార్ ఇస్తారు. ఓకే, ఇది కూడా మనకి నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ కూడా మనకి గ్రీజ్ అయితే మనకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. ఓకే, నెక్స్ట్ మోడల్ అయితే చూపిస్తాను. అన్ని కూడా మొత్తం ఒక ట్వెల్వ్ మోడల్స్ అయితే ఉన్నాయని చెప్పారు. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అడుగుదాం ఒకసారి అయితే. అన్న దీని గురించి ఒకసారి.
ఈ cover cover model next third model, దీన్ని రింగ్ మోడల్ Chaffcutter అంటారు.
Third model. Okay ఓకే
చాలామందికి సక్సెస్ఫుల్ మోడలు, చాలా రన్నింగ్లో అంటే రన్నింగ్లో బాగా నడుస్తున్న మోడల్.
ఓకే,
సింపుల్ మెయింటెనెన్స్ అనేది తక్కువలో వెళ్ళిపోయిన మోడల్ ఇది రింగ్ మోడల్ అనమాట.
రింగ్ మోడల్. ఓకే, మూడు ప్లేట్లు ఉంది.
ఇది మూడు బ్లేడ్లు సేమ్, కొంచెం హెవీ ఉంటుంది కవర్ మోడల్ కంటే హెవీ ఉంటుంది.
ఓకే, చూసుకోవచ్చు ఇది కూడా.
ఒక రింగుకి బ్లేడ్లు ఉంటాయి.
Okay okay, same
Same six mm blade, straight blade. Okay, gear box కొంచెం హెవీ ఉంటుంది వాటికి వీటికి హెవీ ఉంటుంది, రివర్స్ ఫార్వర్డ్ ఉంటుంది.
హెవీగా ఉంటుంది. గేర్ బాక్స్ అనేది కొంచెం ఇది కూడా రివర్స్ ఫార్వర్డ్ ఉంటుంది. ఓకే,
వీటిలో one and half litre gear oil, half K G grease రెండు కలిపి మిక్స్ చేసుకుని వేసుకోవాలి వీటిలో.
పెట్టాలి. ఓకే, గ్రీస్ మాత్రమే ఉంటుంది.
వాటిలో ఓన్లీ గ్రీస్ మాత్రమే ఉంటుంది కవర్ మోడల్లో.
ఓకే ఓకే,
వీటికి సేమ్ అలాగే ఉంటుంది. ఎవరి ఫిఫ్టీన్ డేస్ హబ్బులకు, బేరింగ్లకు, చైన్లకు గ్రీస్ అనేది మ్యాండేటరీ చేసుకోవాలి.
పదిహేను రోజులకు ఒకసారి. ఓకే ఓకే,
నట్టు బోట్లు ఏమైనా లూజ్గా ఉంటే కన్నా టైట్ చేసుకోవాలి. మెయిన్ మ్యాండేటరీ నట్టు బోట్లు అనేది ఎవరిడే చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకోవాలి.
చెత్త చెదరం క్లీన్ చేసుకుంటే మనం ఎన్ని సంవత్సరాలైనా రన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
ఇప్పుడు కొన్ని ఏరియాలో ఎలా ఉంటుందంటే కొన్ని చిత్తడి మనం మామూలుగా స్వెట్ ఉన్న ఏరియాలో కొంచెం బ్లోయర్లు డ్యామేజ్ అయిపోతాయి.
వచ్చా ఈ బ్లోయర్లు అనేది డ్యామేజ్ అవుతాయి.
బ్లోయర్లు ఎందుకంటే తేమ వల్ల ఆల్రెడీ గడ్డిలో పచ్చగడ్డి మనం వాడించినప్పుడు ఈ బ్లోయర్ అంటే చిలుము తినేస్తుంది అనమాట.
ఓకే ఓకే,
వాటికి సిక్స్ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి మనం రెడ్ ఆక్సైడ్ వేసుకుంటే కన్నా కలర్ పెయింట్ వేసుకుంటే చాలా రోజులు మెయింటెనెన్స్లో ఇబ్బంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
పెయింట్ అయిపోతుంది. ఓకే, ఈ చిలుము ఇట్లా రాకుండా అయితే మనం వేసుకుంటే బెటర్ అని చెప్తున్నారు అన్న అయితే.
ఉండవు. ఇది ఫా నలభై ఎనిమిది వేల రూపాయల cost, forty eight thousand rupees.
Forty eight forty eight thousand చెప్తున్నారు, నలభై ఎనిమిది వేలు.
ఇది three H P three phase motor కానీ త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ మోటార్తో ఉంటుంది.
ఓకే,
మోటార్ వారంటీ కానీ one year piece to piece guarantee ఇస్తాం, వన్ ఇయర్ పాటు.
వన్ ఇయర్ పాటు. ఓకే అన్న, ఇప్పుడు చాప్ కట్టర్లు తీసుకునే రైతులకి ఈఎంఐ ఆప్షన్ ఏమైనా ఉందా?
ఈఎంఐ ఆప్షన్ ఉంది, జీరో ఈఎంఐ.
ఓకే
వాళ్ళు కస్టమర్ ఒపీనియన్ బట్టి వాళ్ళకి ఎన్ని టర్మ్స్ పెట్టుకుంటారో అన్ని టర్మ్స్ ప్రకారం వాళ్ళకి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది,
ఓకే, ఈఎంఐ ద్వారా కూడా మన దగ్గర చాప్ కట్టర్లు తీసుకొని వెళ్ళొచ్చు రైతులు.
తీసుకొని వెళ్ళచ్చు.
ఓకే అన్న, నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదామా అన్న?
ఈ రింగ్ మోడల్ చాప్ కట్ పచ్చగడ్డిని గంటకు పదిహేను వందల కిలోల వరకు కట్ చేసుకోవచ్చు
ఓకే, వన్ అవర్లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కేజెస్ కట్ చేసుకోవచ్చు.
కట్ చేసుకోవచ్చు
ఓకే, ఎన్ని పశువుల వరకు సరిపోద్ది అనేది?
ఒక ట్వంటీ యానిమల్స్ వరకు.
ట్వంటీ యానిమల్స్ లోపు ఉన్నాం. ఓకే, ఇరవై ఇరవై పశువులు ఉన్న లోపు అందరికి కూడా ఇదైతే మనం తీసుకుంటే best option.
Happy happy.
Forty eight thousand E M I option కూడా ఉంది, చూసుకోండి. విజయన్ ఇండస్ట్రీలో మాత్రం ఇక్కడ హైదరాబాద్లో hyderabad లోనే ఉంది. మీకు ఎవరికైనా చాప్ కట్టర్స్ కావాలన్నా నేరుగా వచ్చి తీసుకోవచ్చు. సండే కూడా ఓపెన్ ఉంటుంది ఇక్కడ వచ్చేసి వీళ్ళ ఇండస్ట్రీ వచ్చేసి. అన్న నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ మోడల్ వచ్చి త్రీ హెచ్పిలో ప్లేట్ మోడల్ అంటారు దీన్ని. స్ట్రైట్ బ్లేడ్ ఉంటుంది,
ఓకే, త్రీ హెచ్పిలో ప్లేట్ మోడల్ అండి ఇది వచ్చేసి. ఇది ఎన్ని బ్లేడ్స్ ఉంటుందండి? ఇది త్రీ బ్లేడ్స్ ఉంటుంది.
త్రీ బ్లేడ్ ఉంటుంది. ఒక ప్లేట్కు ఇది బ్లేడ్ వస్తుంది,
అచ్చా అచ్చా, ప్లేట్ అంటే ఇది ప్లేట్ మోడల్ అని చెప్తున్నారు. ఈ ప్లేట్కి వచ్చేసి బ్లేడ్ బ్లేడ్స్ ఎన్ని ఉన్నాయా? త్రీ ఉంటాయా?
త్రీ ఉంటాయి.
Three
వీటిలో బ్లేడ్ అనేది ఎయిట్ ఎంఎం వస్తుంది, heavy Blade వస్తుంది, ఎంఎం ఉంటుంది, ప్లేట్కి వస్తాయి.
eight mm blades. Okay, three blades ఉంటాయి, ఎయిట్ ఎంఎం ఉంటాయి ప్లేట్కి వచ్చేసి.
దీని ఇది దీని దీని కెపాసిటీ వచ్చి త్రీ హెచ్పిలోనే వస్తుంది.
ఓకే, ఇది దీని కెపాసిటీ.
త్రీ హెచ్పి త్రీ ఫేస్ కానీ త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ motor ఇస్తాం వీటికి.
ఓకే
గడ్డి దాదాపు రెండు టన్నుల వరకు అవుట్పుట్ ఉంది వీటికి.
ఓకే, టూ టన్స్ వరకు కొట్టచ్చు గంటకి.
ముప్పై ఎనిమిది ముప్పై థర్టీ యానిమల్స్ వరకు వీటిని వాడుకోవచ్చు
ఓకే, ముప్పై గేదెలకైనా ఆవులకైనా ముప్పై పశువులకైతే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
మనకి గంటకి ఎంతనా? టూ టన్స్, రెండు టన్నుల వరకు అయితే కొట్టవచ్చు అని కూడా చెప్తున్నారు.
గంటకు రెండు టన్నులు వస్తుంది అవుట్పుట్.
అన్న మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది దీనిది రైతులు?
మెయింటెనెన్స్ సేమ్ వీటికి అంతే.
సేమ్.
బేరింగ్లకు, హబ్బులకి, గేర్లు వీటికి గ్రీస్ మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే ఓకే
నట్టు బోట్లు ఎవ్రీడే చెక్ చేసుకోవాలి.
ఓకే,
చెత్త చెదరం ఎవ్రీడే క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
క్లీన్ చేసుకుంటున్నారు. ఓకే, ఎక్కువ కాకుండా.
గడ్డి తక్కువ తక్కువ పెట్టుకోండి, ఎక్కువ కాకుండా.
ఓకే అన్న, మోటార్ విషయానికి వస్తే
త్రీ హెచ్పి త్రీ ఫేస్ కానీ త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ ఉంటుంది.
ఓకే, దీనికి కూడా one
వీటికి కానీ one year motor piece to piece guarantee ఇస్తాం. దీని ధర వచ్చేసి యాభై రెండు వేల రూపాయలు ఉంటుంది.
fifty two thousand. Okay, fifty two thousand motor వచ్చేసి one year piece to piece guarantee ఉన్నది ఇక్కడ విజియన్ వాళ్ళ దగ్గర.
Fifty piece piece to piece guarantee.
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చండి. అన్ని కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుంది కదా, గ్రీస్ గిట్లా వేసుకో
Every every day నట్లు బోర్డు చెక్ చేసుకోవడం, చెత్త చెదరం క్లీన్ చేసుకోవడం అనేది మ్యాండేటరీ.
ఎవ్రీడే కూడా నట్స్ అయితే చెక్ చేసుకో mandatory. Okay
మనది ఇదే Chaffcutter, ఏ Chaffcutter ఎక్కడ తీసుకున్నా కానీ అది మ్యాండేటరీ చేయాలి.
okay twenty five animals.
Twenty five animals వరకు
Okay, ఇరవై ఐదు పశువుల వరకు అయితే మీకు ఉన్న ఉన్న dairyfarm వాళ్ళు ఇక్కడ తీసుకుంటే ఇది మన బెస్ట్ ఆప్షన్ అయితే చెప్తున్నారు. దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్, యాభై రెండు వేలు చెప్తున్నారు.
యాభై రెండు వేల రూపాయలు. లోయర్ బ్లోయర్ వస్తుంది, మీడియం బ్లోయర్ వస్తుంది. అవుట్పుట్ కింద నుండి గడ్డి వస్తుంది.
ఓకే, ఏదైనా ఇదే?
Medium medium blower medium blower ఉంది వీటికి, లోయర్ బ్లోయర్ ఉంది, రెండు ఉన్నాయి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, రెండు ఉన్నాయి. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే ఓకే, ఇది వచ్చేసి లోయరా?
లోయర్ బ్లోయర్, మీడియం బ్లోయర్ ఉంది.
రెండు అవుట్పుట్ అనేది బయటికి రావాలంటే బయటకు, లోపలికి రావాలంటే లోపలికి పెట్టుకోవచ్చు.
అవుట్పుట్ అనేది బయటకు వస్తుంది కిందికి, డిఫరెంట్ రెండు విధాలుగా పెట్టారు.
రెండు రెండు విధాలకు కూడా చేసుకోవచ్చు. అన్న, ఈ మోడల్ గురించి ఒకసారి రైతులకు చెప్పరా?
ఇది eighteen inches three blade chaff cutter ఉంటుంది దీన్ని.
Okay, ఈ
Five H P three phase మోటార్తో run అవుతుంది.
ఓకే, బ్లోయర్స్ అన్న?
ఇది బ్లోయర్, ఇది లోయర్ బ్లోయర్ వస్తుంది, అప్పర్ బ్లోయర్ వస్తుంది.
అప్పర్ బ్లోయర్. ఓకే, ఇది వచ్చేసి అప్పర్ బ్లోయర్ వస్తుంది.
అప్పర్ బ్లోయర్, లోయర్ బ్లోయర్ వస్తుంది
మనకైతే కింద లోయర్ బ్లోయర్ కూడా కిందకి వస్తుంది, చూసుకోవచ్చు.
కింద వస్తుంది,
రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి, ఏదంటే అది.
అట్లా పెట్టుకోవచ్చు.
ఓకే,
వీటి ధర వచ్చేసి యాభై ఎనిమిది వేల రూపాయలు.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. మనకి బ్లేడ్స్ విషయానికి వస్తానా? త్రీ బ్లేడ్సా?
త్రీ బ్లేడ్స్ వస్తాయి, straight blade, heavy, eight mm, five holes.
three blades. వాటి thickness ఎంత ఉంటుంది అందాజ? eight MM ఉంటుంది. ప్లేట్స్కి వచ్చి Five holes ఉంటాయి, ఎయిట్ ఎంఎం థిక్నెస్. ఈ బ్లేడ్ కూడా మనకైతే ఎంత మనకి ఎన్ని రోజుల వరకు రావచ్చు అన్న మేబీ, అంటే మనం చేసుకునే మెయింటెనెన్స్ దాన్ని బట్టేనా?
In same మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
ఓకే
పచ్చగడ్డి మనం కట్ చేస్తున్నంత వరకు ఎన్ని రోజులైనా రన్ చేయొచ్చు.
ఓకే
ఎండు సొప్ప అంటే ముదిరిపోయినది ఎండు సొప్ప కొట్టినప్పుడు బ్లేడ్ అనేది షార్ప్ అనేది తగ్గుతుంది. అప్పుడు మనం షార్ప్ చేసుకుని మళ్ళీ రన్ చేసుకోవాలి.
ఓకే చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ రోలర్స్ విషయానికి వస్తే ఎట్లనా?
రోలర్స్ వీటిలో వచ్చేసి మూడు రోలర్స్ వస్తాయి వీటికి, త్రీ రోలర్స్.
త్రీ త్రీ రోలర్స్ వస్తాయి. ఓకే, ఇవి దీంట్లో కూడా మనకి వరిగడ్డి వేసుకుంటే ఏం కదనా?
వీటిలో వరిగడ్డి వేసుకుంటే ఏమవుతుందంటే రోలర్స్ అనేది చేంజ్ చేసుకోవాలి.
ఓకే, ఇలాంటివి పెట్టి.
ఇలాంటి రోలర్స్ ఇట్లా వరిగడ్డి ఇలా పెట్టడం వల్ల ఈ రోలర్స్ ప్లేస్లో ఈ ఈ రోలర్స్ పెట్టడం వల్ల వరిగడ్డి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళేసి డైరెక్ట్ చాప్ కట్ బ్లేడ్కి అందిస్తుంది.
ఓకే ఓకే
ఈ వరిగడ్డి మనం ఇలాగే డైరెక్ట్ పెట్టేసి ఏమవుతుంటే వీటి రోలర్స్ చుట్టుకొని పోయి ఈ లింకులన్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే ఓకే
వీటికి కస్టమర్ల యొక్క అవకాశాన్ని బట్టి, వాళ్ళు అడిగే వాటిని బట్టి మనం రోలర్స్ వాళ్ళకి అనుకూలంగా చేంజ్ చేసి దొరుకుతాయి.
ఓకే, ఇవి ఇవి మనం సపరేట్గా కూడా కావాలంటే దొరుకుతాయి. ఓకే, ఇస్తారు. ఓకే, దీనికి మోటార్ కెపాసిటీ ఎంత ఉంటుంది అన్న?
Motor five H P three phase ఇది, ఫైవ్ హెచ్పి త్రీ ఫేస్ ఇది.
ఫైవ్ హెచ్పి ఇది, త్రీ ఫేస్ ఫైవ్ హెచ్పి చూసుకోవచ్చు.
మీకు సింగిల్ ఫేస్ వేసుకోవాలంటే ఫోర్ హెచ్పి,
ఇది మనకి ఫైవ్ హెచ్పిలో త్రీ ఫేస్ ఉంది,
ఫైవ్ హెచ్పిలో సింగిల్ ఫేస్లో కావాలంటే కన్నా ఫోర్ హెచ్పి కానీ త్రీ హెచ్పి కానీ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఇది మనకి గ్యారంటీ ఉందన్న? Piece to piece
Motor మోటార్కు piece to piece one year guarantee guarantee
One year guarantee ఉంది. okay, అన్ని మోడల్స్కి మోటార్స్కి అయితే మనకి piece to piece one year guarantee.
one year guarantee.
ఇది మనకి ఎన్ని పశువుల వరకు టూ టన్స్ ఎబోవ్ అనా? ఇది మనకి గ్రాస్ వచ్చేసి two tons above, twenty five twenty five ఓకే, యాభై పశువుల వరకు రన్ చేసుకోవచ్చు.
ఇది two tons above వస్తుంది. యాభై పశువుల వరకు దీన్ని రన్ చేసుకోవచ్చు. యాభై పశువులకు రన్ చేసుకోవచ్చు.
ఓకే, దీని ధర వచ్చేసి ఎంత? ఇది యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు.
యాభై ఎనిమిది వేల రూపాయలు
ఫిఫ్టీ యానిమల్స్ కూడా సరిపడే మనం గ్రాస్ అయితే కట్ చేసుకోవచ్చు. గంటకు వచ్చేసి టూ టన్స్ ఎబోనే, గంటకు వచ్చేసి రెండు టన్నుల పైనే కట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
అబోవ్.
చూసుకోవచ్చు. మేము గడ్డి కట్ చేసేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు ఎట్లా కట్ చేస్తారు ఏంటి అని. ఇప్పుడైతే ఓన్లీ మనకు మిషన్ మోడల్స్ అయితే ఇక్కడ ఉన్నాయని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అన్న, ఈ మోడల్ గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది త్రీ బ్లేడ్లో twenty four inches plate model అంటారు వీటిని.
ఓకే, త్రీ బ్లేడ్స్లో ట్వంటీ ఫోర్ ఇంచ్.
త్రీ బ్లేడ్లో twenty four inches plate model.
Okay,
ఇది లోయర్ బ్లోయర్ వస్తుంది, మీడియం బ్లోయర్ వస్తుంది,
లోయర్ బ్లోయర్ వస్తుంది. ఓకే ఓకే లోయర్ బ్లోయర్ అయితే చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే మీడియం వస్తుందా?
మీడియం బ్లోయర్ వస్తుంది, మీడియం మీడియం వస్తుంది.
మీడియం అటు సైడ్ వస్తుందా? ఓకే, రెండు బ్లోయర్స్ ఉన్నాయి. దీన్ని కూడా మన ఆప్షన్ మనం పెట్టేసుకోవచ్చు. మీడియం ఉంది, అట్లాగే లోయర్ ఉంది. అన్న, ఇది మనకి ఎన్ని?
సేమ్ వీటికి ప్లేట్ అనేది ట్వంటీ ఫోర్ ఇంచెస్ ప్లేట్ వస్తుంది.
ఓకే, ఎన్ని ఎన్ని బ్లేడ్స్ అన్న ఇది?
త్రీ బ్లేడ్
త్రీ బ్లేడ్స్ ఉంటుంది. వీటి థిక్నెస్ ఎంతనా? ఇది eight MM ఉంటుంది ప్లేట్కి వచ్చేసి.
eight mm
ఈ ప్లేట్ థిక్నెస్ ఎంత ఉంటుంది అన్న అందాజ?
ప్లేట్ థిక్నెస్ చెప్తుంది,
దీని మీద ఏమైనా ఆధారపడి ఉంటుందా మనకి? ప్లేట్ థిక్నెస్ ఏమైనా ఓన్లీ బ్లేడ్స్ సరిపోతుంది?
బ్లేడ్ పైన డిపెండ్ ఉంటుంది.
బ్లేడ్ అవసరం లేదు.
ప్లేట్ పైన అంత అవసరం లేదు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ప్లేట్ ఇది.
Okay, twenty four inches plate బ్లేడ్స్తోనే మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఎయిట్ ఎంఎం థిక్నెస్తో ఉంది. మనం షార్ప్ చేసుకోవాలంటే మనం చేసుకోవచ్చు. ఎన్ని రోజుల వరకు ఎన్ని రోజులకి చేసుకోవాలనేది
ఇది పచ్చగడ్డ అనేది అంత ఇబ్బంది ఏమి ఉండదు.
ఏముండదు. ఓకే, షార్ప్నెస్ తగ్గుతుంది.
ఎండు సబ్బు అయినప్పుడు త్వరగా షార్ప్ అనేది తగ్గుతుంది.
ఓకే
షార్ప్ మళ్ళీ షార్ప్ చేసుకోవడం, మళ్ళీ వాడుకోవడం,
ఓకే, ఎండుగడ్డి పెట్టినప్పుడే మనకి షార్ప్ అవుతుంది. పచ్చిగడ్డి అయితే ఏం కాదు, నడుస్తుంది.
షార్ప్ చేసుకోవాలి.
ఎన్ని పశువులకు సరిపోతుంది ఇది?
ఇది సేమ్ యాభై యానిమల్స్ వరకు పనికి వస్తుంది ఇది.
సేమ్ పనికి వస్తుంది యాభై యానిమల్స్కి.
ఇది దీని ధర వచ్చేసి యాభై ఆరు వేలు. Five H P three phase same
Five H P three phase battery. మన మోటార్ విషయానికి వస్తే అన్న, ఇది కూడా మనకి వన్ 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 ఇయర్ కదా?
ఫైవ్ H P three phase వస్తుంది. One year piece to piece guarantee ఇస్తాను.
ఓకే
ఇది కానీ సేమ్ త్రీ రోలర్స్ ఉంటుంది.
ఓకే
మెయింటెనెన్స్ కానీ సేమ్, హబ్బులకు, బేరింగ్లకు, చైన్లకు గిరి అనేది గ్రీస్ అని మ్యాండేటరీ. గడ్డి దగ్గర తక్కువ తక్కువ పెట్టుకోవాలి. డైలీ నట్టు బోట్లు అనేది క్లీన్ చేసుకోవాలి. వీటిలో మోటార్ వచ్చి ఫైవ్ హెచ్పి త్రీ ఫేస్. మేము ఇచ్చే మోటార్కు one year piece to piece guarantee ఇస్తాం. కొన్ని లూబీ కానీ క్రాంప్టన్ కానీ కొన్ని మోటార్స్ ఉంటాయి. అది ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది. అది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అది అది ఇబ్బంది ఉండదు.
ఓకే, ఇదైతే మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ
యా ఇది సేమ్ యాభై పశువులకు మనం చేసుకోవచ్చు. దీని ధర వచ్చి యాభై ఆరు వేల రూపాయలు కాస్ట్ ఉంటుంది.
చేసుకోవచ్చు. ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు. యాభై పశువులకి సరిపడా మనకైతే గంటకు వచ్చేసి ఒక టూ టన్స్ ఎబోవ్ గ్రాస్ అయితే కట్ చేసుకోవచ్చు.
టూ టన్స్ అబౌవ్ కట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. చూసుకో, ఫోర్ బ్లేడ్స్ ఇది.
వీటి తర్వాత ఫోర్ బ్లేడ్ twenty four inches four blade chaff cutter అంటారు.
ఓకే, చూసుకో, twenty four inches ఇది ప్లేట్కి మనకి. ఇది ఫోర్ బ్లేడ్స్ Chaffcutter అని చెప్తున్నారు. దీనికి బ్లోయర్స్ ఒకసారి చెప్పండి అన్న.
ఇది అప్పర్ బ్లోయర్ వస్తుంది, లోయర్ బ్లోయర్ వస్తుంది.
అప్పర్ బ్లోయర్ వస్తుంది. ఓకే, లోయర్ బ్లోయర్, రెండు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. దీనికి కూడా మీరు చూసుకోవచ్చు. లోయర్ బ్లోయర్ ఉంది, అట్లాగే అప్పర్ బ్లోయర్ కూడా ఉంది. రెండు ఆప్షన్స్ చూసుకోవచ్చు అన్న. ఇది బ్లేడ్స్ వచ్చేసి ఫోర్ బ్లేడ్సా?
ఫోర్ బ్లేడ్స్ వస్తుంది, టూ హోల్స్ ఉంటాయి.
టూ హోల్స్ ఉంటాయి, ఫోర్ బ్లేడ్స్ ఇది. అన్న బ్లేడ్
ఇది కటింగ్ అనేది ఇది ఈ యాక్చువల్లీ ఈ ఫోర్ బ్లేడ్ అనేది షీ ఫార్మ్స్ వాళ్ళకు మంచి అనుకూలంగా ఉంటుంది.
ఓకే, షీప్ ఫార్మ్స్కి అయితే ఇది యూజ్ అవుతుంది అని చెప్తున్నారు అన్న. దీని థిక్నెస్ కూడా ఎయిట్ ఎంఎం ఉంటుందా blade?
Eight mm two eight mm two holes blade ఇది.
Two holes blade.
ఇది ఒక ఇంచులో నాలుగైదు పీసులు కట్ చేస్తుంది.
Okay okay, ఒక ఇంచులోనే నాలుగైదు పీసులు కట్ చేస్తుంది.
షీ ఫామ్లో అయితే చిన్న బేబీస్కు
ఓకే, చిన్న చిన్న చాలా స్మాల్ సైజ్ వస్తాయి పీసులు వచ్చేసి.
స్మాల్ సైజ్ రావడం వల్ల ఈ పొట్టేలు ఫార్మ్స్ ఉన్న వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఫీడ్ అనేది వేస్ట్ కాకుండా తినేస్తాయి,
ఓకే, మనకి గొర్రెల ఫామ్ ఉన్న వాళ్ళకు కూడా ఇదైతే ఈ Chaffcutter అయితే అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు.
అనుకూలంగా ఉంటుంది.
అన్న ఇది మామూలుగా పశువులకి పెట్టుకోవాలంటే ఎన్ని పశువుల వరకు సెట్ చేసుకోవచ్చు?
ఒక అరవై పశువుల వరకు హ్యాపీగా చేసుకోవచ్చు.
అరవై. ఓకే, అరవై పశువులు, three three tons.
దాదాపు త్రీ టన్స్ అవుట్పుట్ వస్తుంది.
Okay, one అవర్కి three tons output వస్తుందని చెప్తున్నారు.
three tons పచ్చగడ్డి.
అరవై పశువుల వరకు అయితే సరిపడా మనం అయితే గ్రాస్ని కట్ చేసుకోవచ్చు. అన్న బ్యా మోటార్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది?
ఇది ఫైవ్ హెచ్పి త్రీ ఫేస్ ఉంటుంది వీటికి.
ఫైవ్ హెచ్పి త్రీ ఫేస్ ఉంటుంది. అట్లాగే సింగిల్ ఫేస్.
సింగిల్ ఫేస్ కావాలంటే వీటికి ఫైవ్ హెచ్పి సింగిల్ ఫేస్ కానీ ఫోర్ హెచ్పి సింగిల్ ఫేస్ motor కానీ వాడాలి.
ఓకే, ఇది కూడా సేమ్ మోటార్ మనకి one year piece to piece guarantee.
మేము ప్రొవైడ్ చేసే ప్రతి ఒక్క మోటార్కు one year piece to piece guarantee. ఆ motor తెచ్చేసి ఇంకో మోటార్ తీసుకెళ్ళచ్చు.
Okay okay
but Crompton చెప్పాను కదా, బయట మోటార్స్కి వెళ్ళాలంటే ప్రొవైడ్ కంపెనీ చేస్తాయి సర్వీస్ వాటి.
ఓకే ఓకే ఇక్కడైతే మన మొత్తం వీజిఎన్ వాళ్ళ దగ్గర అయితే అన్ని స్పేర్ పార్ట్స్ అన్ని మోటార్స్ అయితే అవైలబుల్ ఉంటాయని కూడా అన్న అయితే చెప్తున్నారు. ఇదైతే మనకి దీని ధర ఎంత ఎంత ఉందా?
దీని ధర వచ్చేసి అరవై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది.
Sixty eight thousand.
అరవై ఎనిమిది వేలు.
Okay, three rollers.
Same three rollers, four blade,
Okay, వీటికి ఏమైనా రోలర్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏం రావు కదా? రోలర్స్ అయితే మనకి ఏమి ఉండదు.
రోలర్స్ ఏం ప్రాబ్లం రావు.
ఓకే, మనకైతే సేమ్ రైతులు మెయిన్ చైన్లకు గ్రీస్ పెట్టేసుకుంటే
మెయింటెనెన్స్ సేమ్ ఉంది. బేరింగ్లకు, హబ్లకు, చైన్లకు గ్రీస్ పెట్టుకుంటూ ఉండాలి every fifteen days mandatory, mandatory compulsory.
Compulsory. Okay
గడ్డి తక్కువ తక్కువ పెట్టుకొని చెత్త చెదరం క్లీన్ చేసుకుంటూ ఉంటే ఎటువంటి సమస్యలు రావు.
ఓకే,
ఇది lower blower plus upper blower
ఆ రెండు ఆప్షన్స్ ఉన్నాయి మీకు. అప్పర్ ఉంది, లోయర్ బ్లోయర్ ఉంది. ఎవరికైనా కావాలంటే సిక్స్టీ ఎయిట్ థౌసండ్.
అరవై ఎనిమిది వేల రూపాయలు.
ఓకే అన్న, నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ మోడల్ వచ్చేసి లిఫ్ట్ మోడల్ Chaffcutter అంటారు. ఇది Lift model చాలామంది farmers ఇది ఎలా చేస్తారంటే దీన్ని ఒక రోటోవేటర్ లాగా తగిలించుకొని పోయి పొలంలో ఫీల్డ్లో కట్ చేసుకొని ట్రాక్టర్లు జంప్ చేసుకొని
lift model. Okay ఓకే ఓకే ఇది ట్రాక్టర్ తొలగించుకోవచ్చు.
తగిలించుకోవచ్చు వీటిని.
ఇది ఎన్ని బ్లోయర్స్ అయినా? టూ బ్లోయర్స్. ఇది కూడా
ఇది lower blower, upper blower వస్తుంది.
అప్పర్ బ్లోయర్ వస్తుంది. ఓకే, చూసుకోవచ్చు.
ట్రాక్టర్ తగిలించుకుంటే పీటో సాఫ్ట్ ఇస్తాం, పీటో సాఫ్ట్ ఇస్తాం.
ట్రాక్టర్కి తగిలించుకునేది ఇది ఇదైతే. ఓకే
వాటికి సంబంధించి ఎలా ట్రాక్టర్ నుండి మనం లిఫ్ట్ చేసుకొని వెళ్ళిపోయి అక్కడ పొలంలో కట్ చేసుకొని ఆ కట్ చేసిన వచ్చి dairyfarm తెచ్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే, లిఫ్ట్ మోడల్ అని చెప్తారు.
దీన్ని అందుకే లిఫ్ట్ లిఫ్ట్ మోడల్ పెట్టాము వీటిని. వీటిలోనే రెండు రకాలు ఉన్నాయి.
ఓకే
వీటిలో రెండు రకాలు, ఒకటి ఇది ఫోర్ లింక్స్ గేర్ బాక్స్, ఇది
ఓకే,
ఇది ఫోర్ లింక్స్ గేర్ బాక్స్, ఇది కన్వేర్ బెల్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎనభై వేల రూపాయలు ఉంటుంది.
ఎనభై వేల రూపాయలు ఉంటుంది.
సేమ్ లిఫ్ట్ మోడల్లోనే టూ లింక్స్ గేర్ బాక్స్ గానే ఉంటుంది. Two links gear box అని ఇంకో model గేర్ బాక్స్ ఉంటుంది.
two links గే రెండు లింకులు ఉంటాయి, రెండు లింకులు ఉంటాయి.
రెండే లింక్స్ ఉంటాయి, గేర్ బాక్స్ ఉంటుంది.
ఓకే
అది వచ్చేసి డెబ్బై వేల రూపాయలు ఉంటుంది.
ఓకే, అది వచ్చేసి ఇదైతే మనకి ఎనభై వేలు ఉంటుంది.
ఇది ఎనభై వేల రూపాయలు.
దానికి దీనికి డిఫరెన్స్ లింక్స్ అన్న, links gear box plus links.
Links gear box plus water links links వల్ల కన్వేర్ బెల్ట్ సిస్టమ్.
ఇది ఎన్ని పశువులకు సరిపోతుందన్న?
ఇది వంద పసుల వరకు చేసుకోవచ్చు
ఓకే, హండ్రెడ్ బఫెలోస్ కానీ cows కానీ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
చేసుకోవచ్చు.
అన్న వన్ అవర్కి మనం ఎంత గ్రాస్ కట్ చేసుకోవచ్చు?
త్రీ టన్స్ వస్తుంది.
త్రీ టన్స్ వస్తుంది.
దీనికి మనం మోటార్ వాడాలంటే సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి కానీ టెన్ హెచ్పి కానీ వాడాలి మోటార్.
ఓకే, మోటార్ వాడాలంటే మనకి
హెవీ ప్లేట్ ఉంటుంది, ఫోర్ బ్లేడ్
ఫోర్ బ్లేడ్స్. ఇది బ్లేడ్ థిక్నెస్ అంతే ఉంటుందన్న, eight MM eight MM ఉంటుంది.
eight mm, ఫైవ్ హోల్స్ సేమ్.
చూసుకోవచ్చు. ఫైవ్ హోల్స్ ఉంటుంది, ఎయిట్ ఎంఎం సేమ్ ఉంటుంది.
వీటి మెయింటెనెన్స్ కానీ సేమ్ చైన్లకు, హబ్బులకి,
హబ్బులకి. ఓకే,
లింకులకు గ్రీస్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి
వీటన్నిటికి కూడా లింక్లకు కూడా గ్రేస్ అనేది మెయింటైన్ చేసుకుంటున్నాం. అంటే గ్రేస్ కూడా మనం రెగ్యులర్గా మెయింటైన్ చేసుకున్నా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే గ్రీస్ అనేది పెట్టేసుకోవాలి.
ఫిఫ్టీన్ డేస్ వన్స్.
మెయింటైన్ చేసుకుంటేనే మనకి ఏదైనా ఉంటుందండి ఎక్కువ.
చెత్త చెదరం అనేది దీంట్లో ఇక్కడ గడ్డి అనేది స్ట్రక్ అవుతుంటుంది అప్పుడప్పుడు, దాన్ని అంతా క్లీన్ చేసుకుంటూ మనం రన్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
అన్నా ఓకే, ఈ రోలర్స్ గురించి ఒకసారి చెప్పండి అన్న, దీని గురించి.
వీటిలో ఇది కన్వేయర్ బెల్ట్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే,
గడ్డి ఇక్కడ పెట్టినామంటే ఫస్ట్ ఒక రోలర్ తీసుకుంటుంది, ఈ రోజు సెకండ్ రోలర్ కన్ చేసి అవుట్పుట్ అనేది ఎక్కువ వస్తుంది.
ఫస్ట్ ఒక రోలర్. ఓకే, ఎక్కువ వస్తుంది. ఓకే, మనకైతే three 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 to three point five వరకు టన్స్ అయితే మనం కొట్టుకోవచ్చు.
safety measurements కానీ ఎక్కువ ఉంటాయి. హ్యాపీగా వంద ప ఎనభై వేల రూపాయలు.
ఓకే, ఇది దీని రేట్ వచ్చేసి ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్.
ఇదే మోడల్లోనే టూ లింక్స్ గేర్ బాక్స్ వస్తుంది, కన్వేయర్ సిస్టమ్ ఉండదు.
దానికి ఓకే డెబ్ డెబ్బై వేలు.
అది డెబ్బై వేలు, పదివేల రూపాయలు తగ్గుతుంది.
ఓకే, ఇదైతే మనకి హండ్రెడ్ బఫెలోస్ కానీ cows కానీ ఉన్న రైతులు తీసుకోవచ్చండి. ఇది ట్రాక్టర్, మన ట్రాక్టర్ తీసుకొని వెళ్ళొచ్చు, మన పొలంలోకే కొట్టేసుకోవచ్చు.
ట్రాక్టర్ లిఫ్ట్ చేసుకుని వెళ్ళచ్చు. కరెంటు ఉన్న వాళ్ళకైతే మోటార్ ఫిట్ చేసుకోవచ్చు, సెవెన్ పాయింట్ ఫైవ్ కానీ టెన్ హెచ్పి మోటార్ ఫిట్ చేసుకోవచ్చు.
ఓకే,
కరెంట్ లేని పక్షంలో వీటికి ట్రాక్టర్ ప్రతి ఒక్కరికి ఫిఫ్టీన్ ఎంఎస్ ఆల్మోస్ట్ ట్రాక్టర్లు ఉంటాయి. ఆ పీటీఓ సాఫ్ట్ ఇస్తాం, వీటితో రన్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే అన్నా.
వీల్ టైప్ ఉన్న Chaffcutter ఇది.
ఓకే, ఈ మోడల్ తర్వాత ఇది నెక్స్ట్ వచ్చేసి wheel type. Okay
వీటిలో లోయర్ బ్లోయర్ ఉంది, మీడియం బ్లోయర్ ఉంది, upper blower ఉంటుంది వీటికి.
okay, three blowers ఉంటాయి. Okay, ఫిఫ్టీన్ హెచ్పి Chaffcutter మనకి ఇక్కడ చూసుకోవచ్చు.
fifteen HP Chaffcutter ఇది. సేమ్ ఇది conveyor system, same four links gear box వస్తుంది, టైర్లు ఉంటాయి, వీల్స్ ఉంటాయి.
Okay okay, ఇది వచ్చేసి మనకి ఈ వీల్స్ వీల్స్ కూడా ఉంటాయి కదా దీనికి. ఓకే, ఇది ఎన్ని పశువుల వరకు సరిపోతుంది అందా?
ఇది hundred above run చేయొచ్చు.
Hundred above. Okay, hundred వంద పశువుల పైన ఉన్న వాళ్ళకైతే ఇది మనం తీసుకోవచ్చు. ఓకే, ఎంత గంటకి ఎంత కొడుతుంది అన్న గ్రాస్?
గంటకి నాలుగు టన్నుల వరకు అవుట్పుట్ వస్తుంది పచ్చగడ్డి.
నాలుగు టన్నులు. ఓకే, అవుట్పుట్ వచ్చేసి నాలుగు టన్నుల వరకు అయితే కొట్టే సామర్థ్యం గల ఇది Chaffcutter అని చెప్తున్నారు. అన్న దీని బ్లేడ్స్ విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి ఏంటి?
సేమ్ వీటిలో ఫోర్ బ్లేడ్స్ ఉంటాయి,
Four blades. Okay, straight blades ఉంటాయి.
straight blade, same eight mm,
ఇదే మనం thickness eight MM, అన్నీ కూడా మనకి ఎయిట్ ఎంఎం ఉంటాయి కదా, eight blades ఓకే,
eight mm blades almost eight mm వస్తాయి. ఇవి ఈ ఒక స్టాండర్డ్ అనేది మెయింటైన్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళకు కస్టమర్లకు కానీ కన్ఫ్యూజ్ లేకుండా ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేస్తుంటాం.
మెయింటైన్ చేస్తున్నారు. ఓకే,
సేమ్ వీటి మెయింటెనెన్స్ విషయంగా చైన్లకు, హబ్బులకు, లింకులకు ఇవన్నీ గ్రీస్ పెట్టుకోవడం Maintain చేసుకోవాలి.
same.
వీటికి సపోజ్ ఎగ్జాంపుల్ కరెంటు లేకోకుండా మోటార్ సిస్టమ్ కాదని ఇస్తాం.
ఓకే
వీటికి మినిమం టెన్ హెచ్పి మోటార్ వేసుకోవాలి, ten or fifteen H P motor వేసుకుంటే అవుట్పుట్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఓకే,
ఇది ట్రాలీ వీల్ టైప్ వస్తుంది, వీటిలోనే వస్తుంది ఇంకోటి ట్వంటీ ఫైవ్, ఇది ఫిఫ్టీన్ హెచ్పి చాఫ్ కట్ ఉంది, ఇంకోటి twenty five H P chaff cut అని వస్తుంది.
wheel type వస్తుంది. ఓకే
దీనికంటే heavy, actually four links gear box వస్తుంది, అది ఇంకా హెవీ గేర్ బాక్స్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ చైన్స్ విషయానికి వస్తే ఇవి same.
ఇవి సేమ్ ఇలాగే ఉంటాయి. నేను వీటికి అంతే every fifteen days grease అనేది మ్యాండేటరీ చేసుకోవాలి.
ఓకే, fifteen days compulsory grease అనేది పెట్టుకోవాలని చెప్తున్నారు. మొత్తం కూడా ఇదైతే టూ ఎన్ని ఎన్ని బఫెలోస్ అన్నా ఇది ఎన్ని cows?
Hundred percent hundred hundred above మనం హ్యాపీగా మెయింటైన్ చేస్తూ
hundred పై పైనే ఫోర్ టన్స్ వరకు గ్రాస్ అయితే మనం కట్ చేసుకోవచ్చు.
wheel type chaff cutter, wheel type ఉన్న చాప్ కట్టర్లో ఇంకోటి ట్వంటీ ఫైవ్ హెచ్పి అని ఉంటుంది వీటిలోనే. ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ అది స్టాక్ లేదు, అది ఆర్డర్ పైన మనం సప్లై చేస్తున్నాం.
ఓకే ఓకే
దాదాపు ఫైవ్ హండ్రెడ్ ఎనిమల్స్ వరకు మనం వాడుకోవచ్చు. అది ఇప్పుడు చాలా యాక్చువల్లీ మన నంద్యాల, రాయచూరు కొన్ని ఏరియాలో మన hyderabad కుట్టి సప్లై అవుతుంటుంది.
ఓకే, ఐదు వందలకి. ఓకే.
ఆ కుట్టి సప్లయర్స్ ఎక్కువ ఇది నును ప్లస్ అది twenty five H P chaff cutter అనేది పర్చేజ్ చేస్తుంటారు.
ఓకే, అక్కడ తీసుకొని కుట్టి కొట్టి మళ్ళీ సప్లై చేస్తుంటారు.
కుట్టి కుట్టి మనకు hyderabad సప్లై ఇస్తారు.
ఓకే, ఇది మన రేట్ ఎంత ఇది అందాదా?
ఇది వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు. ఓకే,
ఇంకో ట్వంటీ ఫైవ్ వచ్చి లక్ష డెబ్బై వేల రూపాయలు
లక్ష డెబ్బై వేలు. అదైతే మనకు ఆర్డర్ మీద వస్తుంది.
ఆర్డర్ మీద చేసి. ఇంకోటి సేమ్ వీల్ టైప్లో థర్టీ ఫైవ్ హెచ్పి ఉంది.
Thirty five H P. Okay, అది ఓకే
thirty five HP దానికి ఫ్లై వీల్ వస్తుంది. అది లక్ష ఎనభై వేల రూపాయలు పడుతుంది.
లక్ష ఎనభై వేలు. ఓకే, మన దగ్గర స్టార్టింగ్ అయితే థర్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ వరకు ఉన్నాయి రేట్లు.
లక్ష ఎనభై వేలు పడుతుంది. వన్ ల్యాక్ ఎయిటీ, రెండు లక్షల అరవై వేలకు ఉన్నాయి.
ఓకే ఓకే
బట్ అవి వుడ్ కని వాడుతున్నారు. అవి రేర్, చాలామంది ఎవరు కొనుక్కోరు, రేట్ తక్కువగా
రేట్. ఓకే, మన dairyfarmers అయితే ఇది తీసుకుంటే మాత్రం చాలు, ఇక్కడ వరకు అయితే మనకు సరిపోతుంది.
చాలా ఎనఫ్ అనమాట. యాక్చువల్లీ మనకు మ్యాక్సిమం మన సౌత్ కానీ ఆల్ ఓవర్ ఇండియాలో పెద్దగా అంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్న వాళ్ళు పెద్ద తీసుకుంటున్నారు మినిమం.
అన్న ఓకే
మనకు వచ్చేసి యాక్చువల్లీ మనం మీడియం farmers ని ఎక్కువ ఫోకస్ చేసినాం.
ఓకే
ఇప్పుడు స్మాల్ farmers నుండి మీడియం farmers అందరికీ మనం మెటీరియల్ ఇవ్వడం అనేది ఫోకస్ పెట్టాం. ప్లస్ ఇంకోటి మనం కొన్ని ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని వేరే మన యాక్చువల్లీ మేము ఒక six years seven years back మేము కంపాక్ట్ మోడల్ని అమ్మేవాళ్ళం.
ఓకే
అది మన పర్సనల్ విషయంలో. అవి కొన్ని అమ్మి రిటర్న్ తీసేసుకుని మళ్ళీ ఇవి స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే
కొన్ని సక్సెస్ కాలేదు మాకు. అలా వీటి మెయింటెనెన్స్ ఒకటే, ఎవరన్నా కానీ ఎక్కడ కొన్నా కానీ సింపుల్గా ఎవ్రీడే ఓపెన్ చేయడము, చెత్త చెదరం క్లీన్ చేసుకోవడము, నట్టు బూట్లు ఏమన్నా లూజ్ ఉన్నాయా టైట్ ఉన్నాయా చెక్ చేసుకోవడము, టైట్ నీట్ పర్ఫెక్ట్గా చేసుకోవడము, గడ్డి తక్కువ తక్కువ పెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది రాదు.
ఓకే అన్నా
ఇంకోటి మీకు చాలామంది సర్వీస్ అనేది చాలామంది వస్తారు, ఇక్కడికి వస్తారు, సర్వీస్ విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అన్న
ఇంకోటి లాంగ్ అంటే మామూలుగా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ ఒరిస్సా, వైజాగ్ ఇట్లా ఉన్న కర్ణాటక ఉన్న వాళ్ళకు అక్కడ లోకల్గా ఇక్కడ లోకల్ మెకానికల్తో మేము టైప్ ఉన్నాం, వాళ్ళని సర్వీస్ పంపించడం. అక్కడ లేని పక్షంలో ఇక్కడ hyderabad పంపించడం.
అన్న డీలర్స్తో నెట్వర్క్ ఎట్లా ఉంటుంది?
యాక్చువల్లీ డీలర్స్ ఉన్నారు మనకు, కొన్ని ఏరియాలు ఉన్నారు, కొన్ని ఏరియాలు లేరు. కొన్ని ఏరియాలు లేని వాళ్ళకి ఇక్కడ hyderabad నుండి సప్లై చేస్తున్నాం.
ఓకే
ఉన్న వాళ్ళకి అక్కడ లోకల్ డీలర్ నెంబర్ రెఫరెన్స్ ఇవ్వడము, వాళ్ళకి సార్ స్పేర్ పార్ట్స్ ఇవ్వడము, వాళ్ళకి అన్ని గైడెన్స్ చేస్తూ ఉంటాం.
ఓకే అన్న, ఇప్పుడు తీసుకున్న తర్వాత రైతులకి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనం ఫోన్ ఫోన్లో ఎప్పుడైనా మ్యాండేట్.
మ్యాండేటరీ మ్యాండేటరీ ఒకసారి మనం ఏదైనా ఒక వస్తువు అమ్మినామంటే కన్నా రెస్పాన్సిబిలిటీ మనం మ్యాండేటరీ ఉంటుంది.
ఓకే
సపోజ్ ఎగ్జాంపుల్ ఉదయం పది నుండి సాయంకాలం ఆరింటి వరకు ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. కొంతమంది కొంచెం నైట్ ఒకసారి మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ మిస్డ్ కాల్ చూసి మళ్ళీ వెంటనే కాల్ చేస్తాం.
ఓకే, ఆ సర్వీస్ అయితే మనకి ఎనీ టైం కూడా ఉంది, రైతులు దొరుకుతాయి.
ఇబ్బంది ఇబ్బంది. స్పేర్ పార్ట్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. మనం ఏ ఏ వస్తువు మనం ఏ వస్తువు అయితే అమ్ముతామో ఆ వస్తువుకు సంబంధించి స్పేర్ పార్ట్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి.
అన్న ఇప్పుడు మన దగ్గర ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది?
ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు లోకల్గా అనుకోండి, ఇక్కడ పోటర్ యాప్ అని ఉంటాయి, కొన్ని లోకల్గా ఆటోలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
లాంగ్ డిస్టెన్స్ అనుకోండి, కొన్ని ఏరియాలో బీఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, నవత ఉంటుంది, క్రాంతి ఉంటుంది, ఆ ట్రాన్స్పోర్ట్ ప్రకారంగా వెళ్తూ ఉంటాయి. ఇంకా అదర్ స్టేట్కి అనుకోండి, సపోజ్ ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ కర్ణాటక ఆల్మోస్ట్ వీఆర్ఎల్ తరపునే పంపిస్తాం, తమిళనాడు ఆల్సో, కేరళ.
ఓకే
ఈ తెలంగాణ ఆంధ్రాకు వచ్చేసి క్రాంతి ట్రాన్స్పోర్ట్లో ప్రిఫర్ చేస్తున్నాం.
ఓకే.
ఇక లోకల్గా ఉన్న వాళ్ళకి మన లోకల్ ఆటోలు ప్లస్ పోర్టర్ యాప్ ద్వారా మనం సప్లై చేస్తున్నాం.
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా రైతులే భరించు రైతులు.
ట్రాన్స్పోర్ట్ అమౌంట్ వాళ్ళకి సంబంధం వాళ్ళకి ఉంటుంది.
ఓకే, వాళ్ళ డిస్టెన్స్ బట్టి ఉంటుంది కాబట్టి అది వాళ్ళు చూసుకోవాలి.
ఓకే, మన ఆల్ Chaffcutter కన్నిటికి ఈఎంఐ ఆప్షన్ ఉంది, అందుబాటులో ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే, చూసుకోవచ్చు అన్న విజయన్ అగ్రిలో అయితే ఇండస్ట్రీలో అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నాము. ఈఎంఐ ఆప్షన్లో అయితే Chaffcutters అయితే అన్న అన్నలు అయితే కొనుగోలు అమ్మకానికి చేస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. అన్న ఫైనల్గా ఒకసారి అడ్రస్, కాంటాక్ట్ నెంబర్స్ ఒకసారి చెప్పండి.
ఇది plot number seventeen Shantinagar road number eight వస్తుంది. ఇది ఇక్కడ నియర్ బై హైదరాబాద్ డిపో, హైదరాబాద్ కిందకి వస్తుంది. ఇది ఇక్కడ మన వనస్థలిపురం ఆటోనగర్ అనే కానీ చెప్తారు, బాగ్లాత్ కాలనీ.
ఓకే, ఇప్పుడు మన మాల్ దగ్గర అయితే ఏం లేదు, మొత్తం కూడా ఇక్కడికే షిఫ్ట్ అయిపోయింది.
యాక్చువల్లీ మాల్కు ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ కిలోమీటర్స్లో ఉండేది మనకి. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్కి అనేది ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉండేది.
అవును అవును.
కస్టమర్స్ కానీ అక్కడ పోవడం ఇబ్బంది పడడం, వాళ్ళ కంప్లైంట్స్ రావడం కొన్ని.
ఓకే
ఇక్కడ hyderabad షిఫ్ట్ అయిపోయింది.
ఓకే, కాంటాక్ట్ నెంబర్స్ కూడా కొన్ని పని చేయట్లేవా?
కా యాక్చువల్లీ కాంటాక్ట్ నెంబర్స్ కొన్ని క్లోజ్ అయినాయి, మీకు కొత్త కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు వీడియో పైన ఉన్నాయి మెయిన్ ఇప్పుడు కాంటాక్ట్ రెగ్యులర్గా పనిచేసే కాంటాక్ట్ నెంబర్లు, పాత అయితే లేవు, వర్క్ చేయట్లేవు అని చెప్తున్నారు అన్న వచ్చేసి
కొన్ని పాతవి ఉన్నాయి. కాంటాక్ట్ కాంటాక్ట్ నెంబర్లు సపోజ్ ఎగ్జాంపుల్ మీరు ఎవరన్నా నైట్ కానీ ఏ టైంలో మీరు కాల్ చేసినా పర్లేదు, కానీ మిస్డ్ కాల్ ఉంటుంది. ఉదయం వచ్చేసి మీ అందరికీ మళ్ళీ మీకు కాల్ చేస్తాను.
కాల్ చేస్తారు. ఓకే, thank you అన్న, thank you very much. Starting price వచ్చేసి మనకైతే థర్టీ థౌసండ్ నుంచి ఎంతవరకు ఉంటుందన్న రేంజ్ వచ్చేసి?
One lakh eighty.
One lakh eighty. E M I option కూడా ఉంది, రైతులు గమనించుకోండి. డైరెక్ట్ నేరుగా అయితే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అన్న. Thank you అన్న, thank you. చూసుకోవచ్చు, విజయన్ అగ్రో ఇండస్ట్రీలో ఉన్నామండి. మీకు ఎవరికన్నా Chaffcutters కావాలనుకున్న వాళ్ళు మనకి ఐదు పది పశువుల నుంచి వంద రెండు వందల పశువులు ఉన్న రైతులు కూడా ఇక్కడైతే చాప్ కట్టర్లు తీసుకోవచ్చండి.
సింపుల్, రెండు నిమిషాలే చెప్పొచ్చు మనం, ఇప్పుడు చేతులు లేకుండా అడుగుతున్నారు కదా.
మీకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్తున్నారు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.